నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో తేలికగా ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి విషయం గురించి మనము చాలా రోజుల నుంచి మాట్లాడుకుంటున్నాము. ఇప్పుడు మనము విశ్వరూప సందర్శనం 11వ చాప్టర్లో ఉన్నాము. ఏంటి అసలు భగవద్గీత ఏముందంటే ఉపనిషత్తుల యొక్క సారమే. మొత్తం టోటల్ ఉపనిషత్తులు 1100 చిల్లర ఉన్నాయి. దాన్ని మొత్తం గ్రహించిన తర్వాత వ్యాస మహాముని ఫస్ట్ గురు వ్యాసుడు అనమాట. ఎందుకంటే ఋగ్వేదం అనేది మొత్తం వేదాల్లో మనకు 4 వేదాలు ఉన్నాయి. ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, సామవేదం. ఆ తర్వాత వాటికి మళ్ళీ వాటికి వేదాంగాలు ఉన్నాయి, ఉపవేదాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా ఏంటి దర్శనాలు ఉన్నాయి. ఏంటి కపిలుడు సాంఖ్య దర్శనం, రెండోది ఏమో పతంజలి యోగ దర్శనం. ఆ తర్వాత ఇంకేంటి అష్టాదశ పురాణాలు ఉన్నాయి. ఆ తర్వాత ఇంకేంటి మన అష్టాదశ పురాణాలు తర్వాత మళ్ళీ ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క శాస్త్రం ఉంది. ఏంటి దేవాలయాలు వాటికి సంబంధించి అన్నిటికీ. కాకపోతే అల్టిమేట్ ఏంది అంటే మన వాళ్ళు చెప్పేది శాస్త్రం అంటే ఎన్నో ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆచారం చేసుకుంటూ ఉన్నారు. దాన్ని ఒక సాంప్రదాయంగా పెట్టుకొని ఉండొచ్చు. మరి ఎన్ని వేల సంవత్సరాల నాడు మనిషి యొక్క మానసిక వృద్ధి జరిగిందో దానికి ఏం పెద్ద ఆధారాలు లేవు. కాకపోతే ఫస్ట్ స్క్రిప్ట్ అయితే మాత్రం ఋగ్వేదం అన్నారు. అది కూడా ఎన్ని సంవత్సరాల నాడు అనేది ఏమీ పెద్దగా ఇన్ని సంవత్సరాల నాడు అనేటువంటి విషయం అయితే లేదు. కాకపోతే డెఫినెట్గా 2000 సంవత్సరాలకు ముందే అయిపోతుంది. ఎందుకంటే క్రీకు పూర్వం ఎంత, క్రీస్తు తర్వాత వచ్చిందంతా రికార్డెడ్గా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఏంటి ఇందులో ఇప్పుడు మనం చెప్తుంది ఏంటి, ఈ ఉపనిషత్తుల సారం అంతా వచ్చి 100% జ్ఞానకాండ. మనకి శాస్త్రం అంటే ఏంటి, ఉపనిషత్తుల సారం, ఉపనిషత్తులు, తర్వాత బ్రహ్మసూత్రాలు, తర్వాత భగవద్గీత, వీటినే శాస్త్రం అన్నారు. అసలు శాస్త్రం అంటే ఏంటి? శాస్త్రం అంటే మన్ని మనం ప్రయోగించుకోవటానికి, అంటే ఏంటి, ఒక ప్రయోగశాలలో పెట్టుకొని ఒక ఎక్స్పెరిమెంట్ చేసి దాని తర్వాత ఏదన్నా ఒక మనం ఫలితాన్ని సాధిస్తే దాన్ని శాస్త్రం అంటారు. అంతే కదా. సైంటిఫిక్గా ఫిజిక్స్ చూడండి, కెమిస్ట్రీ చూడండి, తర్వాత బాటనీ చూడండి, ఆ తర్వాత జంతువులకు సంబంధించినటువంటి జువాలజీ చూడండి, దేని మీదైనా ఏంటి ఏమేమి ఉన్నాయి ఏమేంటి అనేటువంటి విషయాన్ని గ్రహిస్తారు. అంతే కదా. శరీరానికి సంబంధించిన దాన్ని అనాటమీ అంటారు కదా. అనాటమీని బతుకున్న శరీరాన్ని ఎలా వారన్నా కట్ చేస్తారా? చెయ్యరు కదా. అందుకని ఏ కప్పనో ఎలుకనో ఏదో దాని మీద తీసుకొని ప్రయోగం చేస్తూ, ఓహో ఎలుకలో కూడా ఈ హృదయం ఉంది, ఈ హార్ట్ ఉంది, ఎలుకలో ఇక్కడ కిడ్నీస్ ఉన్నాయి, ఎలుకలో ఇక్కడ బ్రెయిన్ ఉంది, ఇట్లా ఇవన్నీ చేస్తారు. అది శాస్త్రం అంటే సైన్స్గా. మరి భౌతిక మన ఆధ్యాత్మికం ఎట్లా శాస్త్రం అవుతుంది? దీనికి ఏదైనా దానికంటే ఏదో ఒక ప్రయోగశాల, లేకపోతే కెమికల్స్ బొమికల్స్ వేస్తారు, కొంత బతికిస్తారు, కొంత చూస్తారు, చేస్తారు. మరి మనది ఎట్లా శాస్త్రం? దానికి ఎట్లా శాస్త్రం అంటే నిన్ను నువ్వు పరిశీలించుకొని నీ అనుభవంలో నువ్వు గ్రహిస్తే నీకు వచ్చేటువంటి అవుట్పుట్ ఉంటుంది చూసారా, అది వచ్చేసేసేటప్పుడు ఫలితం ఏంటి? మరి మన ప్రయోగశాల ఏంటి? మన ప్రయోగశాల మన మనసే, అంతకంటే ఇంకేం లేదు. అంటే ఏంటి ఆధ్యాత్మిక శాస్త్రం అంటే అర్థం ఏంటి? మన మనసు మీద మనం ప్రయోగం చేసుకుంటూ ఒక మంచి విషయంగా మనం ఏదన్నా చేస్తే మన మనసు ఎంత తేలిగ్గా ఉంటుంది, లేదు మనం స్వార్థంగా ప్రవర్తిస్తే మన మనసు ఎంత కఠినంగా, ఎంత కష్టంగా ఉంటుంది, ఎంత ఆలోచన చేస్తాము, లోపల తప్పేంటి ఒప్పేంటి అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది కదా. ఇట్లా మనని మనం గ్రహించుకుంటూ మనని మనం తేలిగ్గా ఉండేటువంటి విషయాల్లోనే చేసుకుంటూ పోతూ మనకి కష్టంగా ఉన్నది, మనసు బాగలేదు అనేటువంటి విషయాలను విసర్జించుకుంటూ పోతూ అలాన్ని మన మీద మనం ప్రయోగం చేసుకుంటూ చివరికి ఏంటి, ఉన్నదంతా ఒకటే భగవతత్వం, అది నా దగ్గరే ఉన్నది, ఇంకొకటి ఏమీ లేదు. నేను కూడా నిరాకారంగా, అంటే ఎటువంటి ఆలోచన లేకుండా, ఎలాంటి గుణం లేకుండా, ఎలాంటి కోరిక లేకుండా, అంటే కదలకుండా మనసు నిశ్చలంగా ఎవరైతే పెట్టుకొని ఉంటామో అదే అల్టిమేట్ అనేటువంటి విషయం. దాన్ని సాక్షాత్కారం అంటారు. శ్రవణం, మననం, నిధిధ్యాస, సాక్షాత్కారం, ఈ నాలుగు జరుపుకునేది మనం ఎక్కడ? మన మనసు మీదనే. అది ప్రయోగం అనమాట. ఇప్పుడు మనకు నిజంగా చెప్పాలంటే మన ఆధ్యాత్మిక శాస్త్రం ఏంటి? ఎవరన్నా మన అడిగితే ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, వాటన్నిటిని కూడా మళ్ళీ అంత సారం అంతా కలిపి భగవద్గీతగా మహానుభావుడు వ్యాస మహాముని రాయడం కలిగింది. కాకపోతే ఇది శృతి కాదు, స్మృతి. శృతి అంటే ఏంటి? మన ఉపనిషత్తులు ఋషులు డైరెక్ట్గా వాళ్ళు రిసీవ్ చేసుకున్న దాన్ని శృతి అంటారు. అవి ఒకళ్ళు చెప్పింది కాదు, వాటిని అపరుషేయాలంటారు. వాటి యొక్క సారమే ఈ భగవద్గీత. తర్వాత ఇంకోటి, మనకి ఏ స్వామీజీలు చెప్పినా, ఏ ఆశ్రమం చెప్పినా ఉపనిషత్తులను దాటి ఎవరు చెప్పినట్టుగా మనకేం కనపడదు. మీరు కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, ఇప్పుడు ఈ అంటే ఏంటి, మళ్ళీ దీంట్లోనే న్యాయశాస్త్రం చెప్పారు, ఆరోగ్య శాస్త్రం చెప్పారు, అంటే అవన్నీ వేదాంగాలు ఉపవేదాల కిందకు వచ్చేస్తాయి. కాకపోతే ఈ భగవద్గీత మాత్రం జ్ఞానానికి సంబంధించింది. This is ultimate అనమాట. ఎందుకు అల్టిమేట్ అని చెప్తున్నాము? ఇప్పుడు ఏం చెప్పారు వేదాల్లో? ఎన్నో థియరీస్ ఉన్నా, ఎన్నో ప్రిన్సిపల్స్ ఉన్నా, ఎన్నో భావాలున్నా, ఎన్నో కాన్సెప్ట్స్ ఉన్నా ముఖ్యంగా ఒక్క దాని మీద నిలబడ్డారు. ఏంటది? సత్వగుణం, తమోగుణం, రజోగుణం. అంటే ఏంటి? ప్రకృతిలో డెఫినెట్గా అంటే ఏంటి, పరమాత్మ తత్వంలో ఏ గుణాలు లేవు, ఉన్నదంతా ఒకటే. కానీ పరమాత్మ తత్వం భౌతికంగా వ్యక్తం అయిన తర్వాత కనపడుతున్నది ఏది? మూడు గుణాలు కనపడుతున్నాయి అంటాడు. ఏంటి? సత్వగుణం, తమోగుణం, రజోగుణం. ఆ సత్వతమో రజోగుణాలకు అనుగుణంగానే ఈ ఆధ్యాత్మిక శాస్త్రం అంతా డెవలప్ అయిందని చెప్పచ్చు. ఎట్లా? సత్వం అంటే ఏంటి? ఇప్పుడు మన శరీరం ఉంది, ఇది తమో గుణం. తర్వాత లోపల మన మనస్సు, ప్రాణం ఉందిగా, అందరికీ తెలుసుగా. ఇప్పుడు ఈ ప్రయోగశాలలో మనకు తెలియదు ఏముంది? ఈ మనసు ప్రాణం వచ్చేంటి? అది రజోగుణం. అల్టిమేట్ ఏంటి? మనం నిద్రపోతున్నటువంటి స్థితి కారణం ఏంటి తెలియదు, అది సత్వగుణం, తమో గుణం, అది సత్వగుణం. అంటే ఏంటి? శాంతిగా కామ్గా ఉండేది. అంటే ఏంటి అల్టిమేట్ ఏంది? ఈ మూడు ఉన్నాయి. ఇప్పుడు ఈ శరీరంతో మనం ఏం చేయాలి?
కర్మ చేయాలి. మనసుతో ఏం చేయాలి? మంచిగా ఆలోచించాలి, మన దగ్గర ఉన్నటువంటి శక్తిని పెంచుకోవాలి. తర్వాత మూడోది ఏంటి? ఎందుకు చేయాలి ఇదంతా? ఒక ఇచ్చ కోసం చేయాలి. అంటే ఏంటి మన దగ్గర ఉన్నది? ఈ సత్వతమ రజోగుణాలని ఏమంటారు? జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, అంతే కదా. ఎందుకు వచ్చింది శరీరం? ఎందుకు వచ్చింది? ఒక సిద్ధి కోసము, ఒక ఇచ్చ కోసము, ఒక అనుభవం కోసము వచ్చింది. కానీ ఈ శరీరం ఏమన్నా చేయగలదా? ఏమీ చేయలేదు. శరీరానికి ఎటువంటి శక్తి లేదు. మరి శక్తి ఉన్నది ఎవరికి? లోపల ఉన్నటువంటి మన ప్రాణానికే శక్తి ఉంది. మరి ప్రాణాన్ని నడిపిస్తున్నది ఎవరు? మన మనసుకు ఆలోచన శక్తి ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ ప్రాణము మనసు ఉన్నాయి కాబట్టే ఈ శరీరం వెళ్ళి ప్రాణంలో ఉంది. అంటే చాలామంది ఏమంటుంటారంటే శరీరంలో అన్నీ ఉన్నాయి అనుకుంటారు, చక్రాలు గిక్రాలు ఏమీ లేవు. శరీరం అనేది జస్ట్ జడం. ఇది ఒక ఏంటి, ఒక పరికరం. అంటే ఏంటి, రక్తం ప్రసారం జరుగుతోంది, ఆ తర్వాత ఏంటంటే ఇంద్రియాల ద్వారా చూస్తున్నాము, వింటున్నాము, మాట్లాడుతున్నాము, తింటున్నాము. కాకపోతే మళ్ళీ అరిగించే వ్యవస్థ, లోపల జరుగుతున్నటువంటి వ్యవస్థ అంతా కూడా మళ్ళీ మనసుకి ప్రాణానికి సంబంధించిందే. శరీరం ఏమీ చెయ్యదు. అంటే అల్టిమేట్ ఏంటి, ఈ ప్రాణశక్తి మానసిక శక్తి ఉన్నవి కాబట్టే ఈ శరీరాన్ని అవి పట్టుకున్నాయి. ఎందుకు? వాటి ఇచ్చ కోసము, అనుభవం కోసము, ఆనందం కోసము. ఆ పని అయిపోయిందనుకో, ఈ ప్రాణము మనసు కలిపి ఏం చేస్తాయి? రెండు కలిసి వెళ్ళిపోతాయి. అంటే ప్రాణశక్తి మానసిక శక్తి కలిసి వెళ్ళిపోతాయి. అప్పుడు ఏమవుతుంది? శరీరం అనేది భౌతికం కదా, ఇది పాంచభౌతికం కాబట్టి పంచభూతాల్లో కలిసిపోతుంది. ఇది జస్ట్ జడం. ఇది కలిసిపోతున్నప్పుడు, కాలుస్తున్నప్పుడు, వేస్తున్నప్పుడు దీనికి ఏ బాధ ఉండదు. ఈ బాధలు అనుభవాలన్నీ ఎవరికి? ఒక్క మనసుకే ఉంటాయి. ఎందుకు మనసుకున్నాయి? ప్రాణం ఉంది కాబట్టి. అంటే ఇప్పుడు ఏం చెప్తున్నారు? మూడు గుణాలంటే ఏంటి? తమో గుణం వచ్చి శరీరం, దీనికి ఏం తెలియదు, జడం అనమాట, మూర్ఘత్వం. ఒక్క శరీరం తప్ప నాకు ఇంకా ఏమీ లేదు అనేటువంటి వ్యవహారమే ఉంటుంది. తినడము తాగడము ఏదో దానికి సంబంధించిన విషయాలే తప్ప లోపల నాకు ఒక మనసు ఉంది, దాని ప్రకారం చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి, ధర్మాలు ఉన్నాయి అనేటువంటి విషయం ఈ తమో గుణం అంటే శరీరం నేనే అని అనుకునే వాళ్ళకి తెలియదు. రెండోది ఏంటి? రజోగుణం. రజోగుణం వచ్చేంటి? మన ప్రాణం. ప్రాణం ఎప్పుడు ఏమవుతుంటుంది? కదులుతూ ఉంటుంది. రజోగుణం కూడా అదే. అర్థం ఏంటంటే ఎప్పుడు కదులుతూ ఉంటుంది. కదలడం అంటే శరీరం ఒక్క నిమిషం కూడా కూర్చొని ఉండదు. ఎప్పుడు వెంటనే ఒక ఆలోచన వస్తుంది, శరీరం కదులుతూ ఉంటుంది. ఈ ఆలోచన వచ్చేది ఎవరికి? మళ్ళీ మనసుకు ఆలోచన వస్తుంది. అది కూడా సూక్ష్మ శరీరమే. మనసు వచ్చి సత్వగుణం. అంటే ఏంటి? సత్వగుణం, రజోగుణం, తమో గుణము, ఈ స్థూల సూక్ష్మ కారణ ఈ మూడు శరీరాల్లో ఉన్నాయి. కారణం ఏంటి? ఆనందం కోసం అన్నాం. కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆనందం. ఆనందం ఎట్లా వస్తుందో తెలియదు, ఎవరికి ఎంత అనుభవం ఉందో తెలియదు, మనకు ఆ వివరాలన్నీ తెలియదు. కాకపోతే ఏంటంటే సత్వతమ రజోగుణాలే మనుషుల్ని నడిపిస్తున్నాయి అంటాడు. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఇప్పుడు మనం ప్రస్తుతం ఏ గుణంలో ఉన్నాము? మూడు గుణాలు మనందరిలో ఉంటాయి. తమో గుణం ఉంటేనే మనం నిద్రపోతాం, లేకపోతే నిద్రే పోలేం. ఎందుకంటే బద్ధకంగా ఉంటేనే కదా నిద్ర వస్తుంది. అట్లాగే రజోగుణం కదులుతూ ఉన్నప్పుడు ఉంటేనే మనకి ఆకలి దప్పిక వేస్తుంది. అంతే, కదలకపోతే, ఈ శరీరం కదలకపోతే మనకు ఆకలి దప్పిక ఉండదు. మూడోది వచ్చేంటి? సత్వగుణం. అది మనసు. ఇదిగో ఇది మంచిది, ఇది తిను, ఇది మంచిది కాదు, ఇది తిను అనే సజెషన్ ఇచ్చినప్పుడు మాత్రమే మనం తీసుకుంటాం. అంటే ఇప్పుడు మన దగ్గర ఏమున్నాయి? తమో గుణం వచ్చి శరీరం. దీని లక్షణం ఏంటి? దీనికి ఏంటి? జననం, మరణం, అల్టిమేట్ పుట్టడం, చావడం. ఈ మధ్యలో ఏంటి? ఆరోగ్యం, అనారోగ్యం, ముసలితనం, జరామరణాలు, వృద్ధాప్యం, ఇవన్నీ సహజం. ఏది? భౌతిక శరీరానికి. ఎందుకు? ఇది ప్రకృతి 24 గంటలు మారుకుంటూనే ఉంది. లోపల ఇంకేముంది? లోపల రజోగుణం ఉంది. రజోగుణంలో సూక్ష్మ శరీరంలో రెండు ఉన్నాయి అన్నాం కదా. ఏంటి? ప్రాణం ఉంది, ప్రాణశక్తి ఉంది. ప్రాణశక్తికి ఏం కావాలి? మనము మంచి ఆహారము, నీళ్లు ఇవ్వాలి. వాటి వల్లనే, అవి ఇస్తేనే ఈ శరీరం సర్వైవ్ అవుతుంది, లేకపోతే ఉండదు. ఎందువల్ల సర్వైవ్ అవ్వాలి? ఆ ప్రాణశక్తిని నిలబెట్టుకోవాలంటే ఆహారం, నీళ్లు అవసరం. మూడోది ఏంటి? మనసు. మనసుకున్న లక్షణం ఏంటి? శోకం, మోహం. ఎప్పుడంతే ఒక్కొక్కసారి నా అంత వాళ్ళు లేరని ఆనందంగా ఉంటుంది, ఒక్కొక్కసారి ఏమో ఎప్పుడు చూసినా దుఃఖము, తర్వాత నేను తక్కువ అని ఏడుపు, పక్క వాళ్ళని చూస్తే బాధ. ఇది ఈ మనసు లక్షణాలు. ఇప్పుడు చెప్పింది ఏంటి? మనం ఆధ్యాత్మిక సాధనలో మన ఈ శరీరం, మనసు, ప్రాణాన్ని ఒక పరికరంగా ఉపయోగించుకోవాలంటే ఏంటి? ఈ మూడు స్థితులు దాటి వెళ్ళాలి. అంటే ఏంటి? సత్వగుణం కూడా గొప్ప గుణం ఏం కాదు. సత్వగుణం, తమోగుణం, రజోగుణం దాటిన తర్వాత ఉండేదంతా ఎలాంటి గుణం? నిరాకారం ఉంటుంది. ఆ నిరాకారాన్ని మనం అప్పుడప్పుడు టేస్ట్ చేస్తాం. ఇప్పుడు అప్పుడప్పుడైంది మనం రోజు టేస్ట్ చేస్తాం. ఎప్పుడు టేస్ట్ చేస్తాం? నిద్రలో మన మనసు మనకు పనిచేయదు, కానీ మన దగ్గర ప్రాణం ఉంది, అప్పుడు శరీరం కూడా ఉంటుంది. అప్పుడు ఎలా ఉంటుంది? వండర్ఫుల్గా ఎనర్జీగా ఉంటాం. అంటే ఏంటి? ప్రాణశక్తి అద్భుతంగా పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది? మానసిక శక్తి సబ్దుగా పడుంది కాబట్టి. అందుకని తెల్లవారు నిద్ర లేచిన వెంటనే ఏం వచ్చేస్తాం మనం? ఆ స్లీప్లో కొంచెం కలలంటే ఆలోచనలు వస్తాయి, అవేం మనకు గుర్తుండవు. మళ్ళీ నిద్ర లేచిన తర్వాత వేకింగ్ స్టేట్కి వస్తాం. రావడంతో మనకు వచ్చే ఫస్ట్ ఫీలింగ్ ఏంది? మన ఎవరన్నా అడుగుతారు, ఏమ్మా బాగా నిద్ర పట్టిందా అంటారు. ఓ బ్రహ్మాండంగా నిద్ర పట్టింది అంటాం. ఆ నిద్రలో నువ్వు ఉన్నావా? నీకు తెలుసా? తెలీదు. అయినా బాగా నిద్ర పట్టింది అంటాం. అంటే ఏంటి? ఈ మూడు స్థితులు, వేకింగ్ స్టేట్, తర్వాత డీప్ స్లీప్ స్టేట్, తర్వాత స్వప్నం అంటే డ్రీమ్ స్టేట్. ఈ మూడు స్టేట్స్ ఉన్నది మన దగ్గరే. ఎక్కడున్నాయి ఈ మూడు స్థితులు? మళ్ళీ ఉన్నది మనసులోనే. మళ్ళీ నువ్వు నిద్ర లేచిన తర్వాత నాది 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 అని కనుక పనిచేసుకుంటూ పోయినావు అంటే నీ ప్రాణశక్తి డైల్యూట్ అయిపోతూ ఉంటుంది, తగ్గుతుంది. మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత ఏదో ఇంత ఆహారం పొట్టలో వేసుకుంటావు, మళ్ళీ నిద్రపోతావు, మళ్ళీ తెల్లవారిన తర్వాత మళ్ళీ కొద్దిగా గొప్ప శక్తి పుంజుకుంటావు, చేసుకుంటూ పోతావు. ఇలా నడుస్తూ ఉండేదాన్ని చక్రం అంటాడు. అంటే ఏంది? దీనికి తుది లేదు, మొదలు లేదు. పుట్టాము, పెరుగుతున్నాము, ఉంటాము, పోతాము, ఇంతే. కాకపోతే ఇట్లా ఎందుకు వచ్చాము, ఎందుకున్నాము, ఎందుకు పోతున్నాము అనేటువంటి విషయంగా మనం ఎప్పుడైతే ఆలోచన చేస్తామో మన మనసుని మనం అప్పుడు ప్రయోగశాలగా తీసుకోవటం మొదలు పెడతాం. ఈ ప్రయోగశాలలో ఇప్పుడు చెప్పింది ఏంటి? పరమాత్మ తత్వం అనేది నిరాకారం కదా. ఎప్పుడైతే మన ఆలోచనలలో తగ్గించుకుంటూ ఉంటామో తెలియకుండానే ఆ నిరాకార స్థితికి మనం వెళుతూ ఉంటాం. అప్పుడు ఎట్లుంటుంది? మనము మన ప్రాణశక్తి వండర్ఫుల్గా ఉంటుంది. నిరాకారంగా మనం వెళుతున్నప్పుడు, నిర్గుణంగా వెళ్తున్నప్పుడు, నిశ్చలంగా ఉంటున్నప్పుడు, మన దగ్గర ఉన్నటువంటి రియాక్షన్స్ తగ్గిపోయినప్పుడు, ఎమోషన్స్ తగ్గిపోయినప్పుడు, కోరికలు తగ్గినప్పుడు విపరీతమైన ఆకలి, దాహం అవి కూడా తగ్గిపోతాయి. ఎందుకు? మనల్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవటానికి ఎక్కువ ఆహారం తీసుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే మనం ఇప్పుడు స్వామీజీలు వాళ్ళందరూ ఉంటారు, ఇలా 2 పండ్లతో ఎలా బతుకుతారండి, రాత్రిపూట ఏం తినకుండా ఎలా బతుకుతారండి అని మనం ఆశ్చర్యపోతుంటాం కదా. దానికి కారణం ఏంది? వాళ్ళ ప్రాణశక్తి ఖర్చు కాదు. అట్లాగే నిద్ర కూడా ఎక్కువ పోవాల్సినటువంటి అవసరం లేదు. ఎలా తెలుస్తుంది ఇది? మీరు ఉపయోగించుకోండి మీ శరీరాన్ని ఒక ప్రయోగశాలలాగా. మంచి ఒక ఎక్కువ కోరికలు వచ్చాయి, ఎక్కువ కంప్లైంట్లు ఇస్తున్నారు, ఎక్కువ ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు, ఎవరు లేనప్పుడు వాళ్ళ గురించి చాడీలు చెప్పి వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అంటున్నారు. మీరే అబ్జర్వ్ చేయండి, గంట తర్వాత దాని గురించి ఆలోచనలు వస్తాయి. నేను ఇలా మాట్లాడటం అవసరమా, ఇది నిజమా, సహజమా కాదా అనేది మనకి మనకే తెలుస్తుంది. అట్లా మనకి మనకు తెలిసినప్పుడు ఏం చేస్తాం, రెండోసారి కూడా వస్తుంది, ఆపుకోలేము, అప్పుడు అలానే చేస్తాం. చివరికి ఏంటి, మూడోసారి వచ్చినప్పుడు కొంచెం తగ్గించుకుంటాం. నాలుగోసారి వచ్చినప్పుడు అవతల వాళ్ళు ఏం మాట్లాడుతున్నా అటువంటి విషయాలను మనం ఎంకరేజ్ చేయకుండా మనం మనం క్వైట్గా ఉండడం తెలుసుకుంటాం. అంటే ఏంటి, మనకు వచ్చినటువంటి అనుభవంలో ఈ అనుభవం మంచిది కాదు అని నువ్వు గ్రహించినప్పుడు, ఆ అనుభవంలో నేర్చుకున్నప్పుడు యాహూ నేర్చుకున్నానని అనిపిస్తుంది. అసలు నాకు అవసరమే లేదు, నేను నేర్చుకోవటమే లేదు అంటే తమో గుణం, వాళ్ళకి అసలు ఆ విషయం కూడా అర్థం కాదు. నాకు ఎవరైనా చెప్పినా మాకు తెలుసులే పో అంటారు. అంటే ఏంటి, వాళ్ళకి వాళ్ళకి ఆ స్థితి వచ్చిందాక వాళ్ళు వాళ్ళు నేర్చుకోరు. అందుకని ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి, మనం వచ్చింది ఎందుకు, మనం నేర్చుకొని మనం మారడానికి, ప్రపంచాన్ని మార్చడానికి కాదు. ప్రపంచాన్ని మనం సృష్టించాల. ఆ పరమాత్మ తత్వంలో నుంచి ఒక నియతి ప్రకారం ఎవరి మార్పు కోసం వాళ్ళు వచ్చున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళని మనం కింద పడేయకూడదు. ఏదైనా అవకాశం వస్తే డెఫినెట్గా మనకు భగవంతుడి దయ వల్ల భగవతత్వం పని జరుగుతుందని కూడా చేసుకుంటూ పోవచ్చు. ఇప్పుడు చెప్పింది ఏంది అల్టిమేట్గా, ఇప్పుడు ఈ భగవద్గీత చెప్పింది ఏంటి, భగవద్గీత చెప్పింది కూడా ఇదే. ఏం చెప్పింది, నీ దగ్గర నువ్వు నీ అన్ని సమస్యలకి కారణం ఏందయ్యా, నీ యుగో. యుగో అంటే నీ అహం. అహంలో ఉన్నటువంటి ఫస్ట్ లక్షణం ఏంటి, నెత్తిన వేసుకోకూడనివన్నీ బుడబడా బుడబడ నెత్తినేసుకొని తెగ దుఃఖపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఎక్కువ నెత్తినేసుకుంటారో దాంతో అనారోగ్యం ఉంటుంది. ఎందుకంటే బోలెడు విండోస్ ఓపెన్ అయిపోతుంది, గడా బిడా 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 బిడగుంటారు తప్ప నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉండరు. ఈగో. తర్వాత ఇంకోటి ఏంటి, ఈగో లక్షణం ఏంటంటే యూనిటీని ఒప్పుకోదు, ఎప్పుడు విభజించటమే, అంటే ఎప్పుడు తగాదలు పెట్టుకోవటమే, వాళ్ళకి వాళ్ళకి తగాదలు పెట్టుకోవడం, ఇదివే తగాదలు వాళ్ళలో వాళ్ళు పెట్టుకోవటం. ఎక్కడ కాన్ఫ్లిక్ట్ గొడవలు ఉన్నాయి అంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పాపం వీళ్ళు ఎక్స్క్యూజ్ మీ ఈగోతో ఇబ్బంది పడుతున్నారు అని అర్థం. ఇప్పుడు భగవద్గీత చెప్పింది కూడా అదే. ఫస్ట్ చాప్టర్ ఏంటి, అర్జునుడిది విషాదయోగం. ఎందుకు విషాదయోగం? నా అర్జునుడి పేరేంటి, యుద్ధం చేసి గెలిచేవాడు విజయుడు అని పేరు. ఎవరినైనా ఓడిస్తాడు, చంపుతాడు, ఆ పొటెన్షియాలిటీ అంతా వండర్ఫుల్గా పెంచుకున్నాడు. కానీ యుద్ధ భూమిలోకి రావడంతో ద్రోణాచార్యుడు గురువు, ఎలాంటి గురువు, ఏకలవ్యుని కూడా చంపేస్తాడు అర్జునుడే నెంబర్ 1గా ఉండాలని, అంత వండర్ఫుల్ గురువు. తర్వాత భీష్ముడు ఎన్ని వేల సంవత్సరాల నుంచి వీళ్ళని ఫ్యామిలీని అంతా చూసుకుంటున్నాడు. భీష్ముడు, ద్రోణాచార్యుడు, ఇంకా ఎవరు, ద్రుపదుడు, ఇంతమంది బంధువులు వీళ్ళందరూ ఉన్నారు. ద్రుపదుడు కాదు అంటే ఆపోజిట్లో ఉండేవాళ్ళు, అంటే దుర్యోధనుడు, వీళ్ళందరూ. మరి వీళ్ళందరూ ఎవరైనా చచ్చిపోతారు. చచ్చిపోయినప్పుడు వాళ్ళ ఆడవాళ్ళంతా ఏమవుతారు? విడోస్ అవుతారు. ఏమైపోతారు విడోస్ అయిపోయి చిన్న చిన్న వాళ్ళంతా? అందుకని ఏమవుతుంది, నేను వీళ్ళని ఓడించగలను అనేటువంటి అహంకారం వచ్చేసింది, నా వాళ్ళంతా ఏమైపోతారు అనేటువంటి మమకారం వచ్చింది. దానికి కారణం ఏంటి? ఈగో. ఇప్పుడు చెప్తాడు భగవానుడు 18 చాప్టర్స్లో, నువ్వు అనవసరంగా నేనే ఏదో చేస్తున్నాను, నా వల్లే జరుగుతుందని అనుకునే పిచ్చి భ్రమలు పడి అహంకారాన్ని పెంచుకోవాకు. నువ్వు ఊరికి ఒక మధ్యలో నిలబడుతున్నావు అంతే, జరిగే పనంతా భగవతత్వం చేసుకుంటూ పోతుంది. అందుకని కాకపోతే నీకు తెలుస్తుంది కదా, నీ మనసు ఒకటి ఏడ్చింది, నీ శరీరం ఒకటి ఉంది అనేటువంటి విషయం, నీ తర్వాత నీకు ప్రాణశక్తి ఉందని తెలిసింది కదా. ఈ శరీరాన్ని భగవతత్వానికి నిష్కామ కర్మగా వాడు, పిచ్చివేషాలు ఇవ్వకు, అంతా పరమాత్మతత్వం అనేటువంటి యజ్ఞంగా కండక్ట్ చేసుకుంటూ పో. అప్పుడు నీకు ఎలాంటి లాభ నష్టాలు నీ శరీరం మీద పడవు. దానివల్ల వండర్ఫుల్గా నీకేం వస్తుందో తెలుసా? నీ మనసు నిశ్చలమవుతుంది. రెండోది యోగం. యోగం అంటే ఏంటి? మన మనసు మీద పనిచేసుకోవటం. యోగం అంటే ఏంటి? కలయిక. ఇదేని కలయిక? మన మనసును తీసుకెళ్ళి భగవతత్వంలో కలపటం, అంతకంటే ఇంకేం లేదు. అందుకని అట్లాగే నీ మనసు ఉంది, నీ మనసు పరిస్థితి ఏంటి? ఇప్పటివరకు నా అహం, నా అంత వాళ్ళు లేరు, నేను గొప్ప, నేను అది చేశాను ఇది చేశాను, వీళ్ళందరినీ నేనే పెంచాను, పెద్ద చేశాను, ఓ ఆవు అని గోలపడుతున్నావు. ఇదంతా అవసరం లేదు, ఇదంతా నువ్వేమి చేయలేదు, నువ్వు జస్ట్ మధ్యలో ఉన్నావని ఆ మిగిలిన నీ మనసులో ఉన్నటువంటి పిచ్చి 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 విండోస్ కోరికలు అవన్నీ ఉన్నాయి, అన్నీ హాయిగా సెలెక్ట్ చేసి అన్నీ డిలీట్ చేసి ఒక్క ఆలోచనకి రా, ఉన్నదంతా భగవతత్వం అనేటువంటి భావం జరుగుతుందనేటువంటి ఏ పని చేస్తున్నావో ప్రస్తుతంలో ఆ భావంతో మనసు పెట్టుకో. జరుగుతున్నదంతా నాదేం లేదు అనేటువంటి భావంతో నువ్వు చేసుకుంటూ పోయినావంటే ఇంకా వండర్ఫుల్గా చాలా పవిత్రంగా అయిపోతుంది నీ మనస్సు, నీ హృదయం. ఎప్పుడైతే నీ మనసు హృదయం పవిత్రమవుతుందో నీ బుద్ధి ఏం చేస్తుంది? భగవతత్వం అనేటువంటి దాని మీద నిశ్చలంగా నిలబడుతుంది అన్నాడు. అంటే ఏంటి ఇక్కడ చెప్పింది? కర్మ, కర్మ తర్వాత యోగం, తర్వాత భక్తి, లాస్ట్లో జ్ఞానం. ఏంటి జ్ఞానం? ఉన్నదంతా ఒకటేననేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించుకోవటం. ఇప్పుడు ఏం చెప్పాడు? 1 నుంచి 7 వరకు నువ్వు కర్మ ఎట్లా కండక్ట్ చేయాలి, తర్వాత యోగం ఎట్లా చేయాలి, యోగి ఎట్లా ఉంటాడు, యోగి లక్షణాలు ఏంటి, తర్వాత జ్ఞాని లక్షణాలు ఏంటి, అసలు అనన్య భక్తి అంటే ఏంటి, ఎలా నిన్ను నువ్వు ఆ పరమాత్మ తత్వానికి సమర్పించుకోవాలి, అవన్నీ చెప్పాడు 1 నుంచి 6 వరకు. 7 నుంచి 12 వరకు వచ్చి భక్తి గురించి చెప్పాడు. ఇప్పుడు మనం 11వది విశ్వరూప సందర్శనం మాట్లాడుకుంటున్నాం. ఏం చెప్పాడు విశ్వరూప సందర్శనంలో? అర్జునుడు అడుగుతాడు, నువ్వు చెప్పింది నా డెల్యూజన్ అంతా పోయింది, ఇంకా నాకు అర్థమైపోయింది, ఇదంతా ఏమీ లేదు, నేనేదో చేస్తున్నాను అనుకున్నాను, అదంతా భ్రమని నాకు తెలిసిపోయింది భగవాన్. కాకపోతే ఇంకా నాకే కాదు అందరికీ తెలియాలి నీ విషయం, ఇంకా నాకు నువ్వేంటో విషయం చూపించు అని చెప్తాడు. అసలు ఒరిజినల్గా ఏం చెప్పాడు భగవాను? ఒక దాంట్లో ఉన్నదంతా నా దగ్గర నుంచే వచ్చిందయ్యా, ప్రకృతి అంతా నా నుంచే వచ్చింది. ప్రకృతి అంటే పంచభూతాలు ఏవేంటి? భూమి, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం, వాటితో పాటు మనసు, బుద్ధి, అహంకారం, ప్రకృతి, అదంతా జడము. దాంతోపాటు జీవ చైతన్యం ఉంది. అంటే ఎవరు? ఆ జీవ చైతన్యంలోనే నీ మనసు, నీ ప్రాణం, నీ బుద్ధి అదంతా ఉంది. ఇదంతా కూడా ఎవరు? అంతా నా నుంచి వచ్చిందేను. కాకపోతే ఈ వచ్చిన దాంట్లో పిసరంత కూడా నాకేం సంబంధం లేదు, నిజం చెప్పాలంటే నీకు సంబంధం లేదు, కానీ అంత నాదే నాదేనని నెత్తికి రాచుకొని నేను తప్పలేదు అని ఒక గట్టిగా పట్టుకొని ఉన్నావు, అంత నేనే చేయాలని. నువ్వు చేయకపోయినా ఇక్కడ ఏం కొంపలు అంటుకోవు.
కాకపోతే ఏంటంటే ఆ చేసే నేను చేస్తున్నది నేను చేయటం లేదని అన్నటువంటి భావంతో సరిగా ఉండు అనేటువంటి విషయం చెప్పావు నాయన, నాకు అర్థమైంది. కాకపోతే ఏంటంటే ఇంకా ఏదో ఏదో తెలుసుకోవాలనుంది, నిజంగా నీ భావంలో నేను పవిత్రునయ్యానని కనుక నువ్వు అనిపిస్తే అసలు నాకు నీ ఒరిజినల్ రూపం కొంచెం చూపించు అని అడుగుతాడు. సరే ఆయన చెప్పాడు, ఋషులు నా దగ్గర నుంచే వచ్చారు, దేవతలు నా దగ్గర నుంచి వచ్చారు, నీకు లాస్ట్ టైం చెప్పానయ్యా, ఏంటి మేరు పర్వతము, ఆ తర్వాత అశ్వత్థ వృక్షము, తర్వాత గంగా నది, ఆ తర్వాత సప్త ఋషులు, ఆ తర్వాత ఇంకొకళ్ళు ఎవరు మర్తులు, తర్వాత యక్షులు, గంధర్వులు, అందరూ నా నుంచి వచ్చిన వాళ్ళే, ఎక్స్ట్రా ఎవరు లేరు, వాళ్ళందరూ వాళ్ళ పనులు చేసుకుంటూ పోతున్నారు, జస్ట్ ఇదంతా నా ఆలోచన ఫార్మలు అని నేను చెప్పాను కదా, ఇప్పుడు కూడా చెప్తున్నాను, అంతా నా ఋషులు, నా తత్వం అసలు ఎవ్వరికి అర్థం కాలేదు. ఎందుకు అర్థం కాలేదంటే వాళ్ళకి నాకు తేడా లేదు కదా, వాళ్ళు అర్థం చేసుకోవాలంటే ఏంటి, నాకు పరమాత్మ తత్వంకి తేడా లేదని వాళ్ళు కూడా నిరాకారంగా అయిపోయినప్పుడు వాళ్ళు కూడా నిరాకారం అనేటువంటి భగవతత్వం అనేది తెలుస్తుంది. వాళ్ళు ఎవరు అర్థం చేసుకోలేదు. కాకపోతే మానవ జన్మలో తీసుకున్నటువంటి మనిషి అర్థం చేసుకోగలడు. ఎందుకు ఇతనికి బుద్ధి ఉంది కదా, ఎప్పుడైతే అహంకారం పోయిందో, నేను లేదు అనేటువంటి ఆలోచన వచ్చిందో అప్పుడు అతను నన్ను అర్థం చేసుకోగలుగుతాడు అని చెబుతూ, సరే అర్జున చూడు అనని తన విశ్వరూపం నీ కళ్ళతో నువ్వు చూడలేవు, ఎందుకంటే అవి కూడా మాంసంతో తయారైన కళ్ళు కాదు, నీకు దివ్య దృష్టి ప్రసాదిస్తున్నాను చూడు అంటాడు. ఇప్పుడు మనం కూడా అంతే కదా, లోపల బయట అంటుంటాం, ఇన్నర్గా వెళ్ళి అంటుంటారు, ధ్యానం చేయండి అంటారు. అంటే అర్థమైంది, కళ్ళు మూసుకొని ఇంద్రియాలన్నీ క్లోజ్ చేసేసి మన మనసులో ఉన్నటువంటి ఒకే ఒక ఆలోచనని భగవతత్వం మీద పెట్టినప్పుడు లోపలున్నది ఆకాశతత్వమే, ఖాళీనే, బయట ఉన్నది ఆకాశమే, ఖాళీనే, లోపల ఉన్నది గాలే, బయట ఉన్నది గాలే, లోపల ఉన్నది అగ్నే, బయట ఉన్నది తేజస్సే, లోపల ఉన్నది నీళ్లే, బయట ఉన్నది నీళ్లే, లోపల ఉన్నది భూమితత్వం, వాసన. వాసన అంటే ఏంటి? మూలాధార చక్రంలో మన సంస్కారాలకు అనుగుణంగా ఈ వాసన ఆలోచనలతో వచ్చి పడ్డాం. అట్లాగే బయట మనకు కనపడుతున్నవి కూడా అవే ఎక్స్పీరియన్సెస్ వస్తాయి. కాకపోతే ఏంటంటే నువ్వు ఒక్క నిమిషం దృష్టి మార్చుకొని నేనే భగవతత్వం తప్ప ఇంకొకటి కాదు అనేటువంటి విషయం గ్రహించావంటే జీవత్వంగా నీవు పడుతున్నటువంటి పిరికి ఆలోచనలు, నేను తక్కువనేటువంటి కాంప్లెక్సిటీస్ అన్నీ వెళ్ళిపోయి నువ్వే అదే తత్వంగా ఉంటూ ఆలోచనగా వెళ్ళటం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని చెప్పాడు. చెప్పి ఇంకా ఏం చెప్పాడు, సరే చూడు, నీకు మాంసంతో ఉండకుండా ఉండేటువంటి దివ్య దృష్టిని ప్రసాదిస్తున్నాను అని చెప్పాడు. ఇంకా అప్పుడు ఆయన కళ్ళతోటి చూస్తాడు. ఏం చూస్తాడు? పంచభూతాలు కనపడ్డాయి అంతే కదా. ఆకాశానికి ఖాళీ అనంతంగా ఉంది, గాలి అనంతంగా ఉంది, ఆ తేజస్సు సూర్యుడు చంద్రుడు రెండు కళ్ళలాగా అనంతంగా ఉన్నాయి. ఆ తర్వాత భూమిలో ఉన్నటువంటి పాములేనా, తర్వాత పక్షులేనా, అంతే కదా, అన్ని సర్వం గందరగోళంగా కనపడతాయి. తర్వాత ఇంకొకటి ఏం అనే బుక్ కింద పడింది కానీ ఆయన కంటిన్యూ చేస్తా. సో ఇంకా ఏం కనపడ్డాయి దాంట్లో? ఆయన మహాకోరలతోటి క్రోధంగా కోపంగా గందరగోళంగా ఉంటాడు. అప్పుడే ఏం కనపడతాయి? ఆయన నోట్లోకి భీష్ముడు, ద్రోణాచార్యుడు, దుర్యోధనుడు, ఆ తర్వాత మొత్తం కౌరవులు అంతా ఆ నోట్లో ఎలా కాసేపు పంటి కింద పడ్డట్టు, కాసేపు కాళ్ళు చేతులు ఊగులాడుతున్నట్టు మొత్తం ఆయనలోకి వెళ్ళిపోతారనమాట. అంటే అర్థం ఏంటి? మొత్తం అంటే ఏంటి? అప్పుడు చెప్తాడనమాట, నాకు భయం వేస్తుంది భగవాన్, ఇంతనే చేస్తున్నానంటే అప్పుడు అంటాడు, అయ్యా నువ్వు అనవసరంగా భయపడుతున్నావయ్యా, నువ్వు చేసేది ఏమీ లేదు, ఆల్రెడీ వీళ్ళంతా నాలో వచ్చేసారు, చచ్చిపోయినారు, వీళ్ళ వీళ్ళ అనుభవాలన్నీ అయిపోయినాయి, వాళ్ళు వచ్చిన పనులన్నీ అయిపోయినాయి, ఆల్రెడీ వాళ్ళని నేను మింగేశాను, వాళ్ళంతా అయిపోయినారు. కాకపోతే ఏంటి, నువ్వు ఉన్నావు అంతే మధ్యలో నిలబడి, అంతే తప్ప ఇంకేం లేదు. హాయిగా నువ్వు యుద్ధం చెయ్యి, వాళ్ళు ఆల్రెడీ చచ్చిపోయిన వాళ్ళని నువ్వు చచ్చిపోయిన వాళ్ళని నువ్వు గొప్పతనంతో చంపేదే ఉంది, వాళ్ళు ఆల్రెడీ నా దగ్గరికి వస్తారు, అంతే తప్ప ఇక్కడ నేనేదో చంపుతున్నాను అనేటువంటి భావంతో నువ్వు ఉండవాకు. అంతా ఉన్నదంతా ఒకటే భగవతత్వం, ఏం జరుగుతున్నా దాని ద్వారానే జరుగుతున్నది, దానిలోకి వెళ్ళిపోతుంది. నేను మహాకాలుణ్ణి అంటే ఏంటి, కాలంలో పుట్టిస్తాను, కాలంలో ఉంటాను, కాలంలో హరిస్తాను. ఆ తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, రుద్రులు, ఏకాదశ రుద్రులు, మర్తులు అందరూ నాలో నుంచి వచ్చిన వాళ్ళే. అంటే ఏంటి, సృష్టి స్థితి లయ అంతా నేనేను అన్నట్టు చెప్తాడు. ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నాం చూసారా మూడు గుణాలు, అది మళ్ళీ ఇప్పటికి వస్తాం. సృష్టి స్థితి లయ ఏంటి, సృష్టి అంటే ఎవరు, బ్రహ్మ. అంటే సృష్టి జరగడం అంటే బ్రహ్మ అంటే ఏంటి, బ్రహ్మ అంటే మళ్ళీ బ్రహ్మదేవుడు కాదు, బ్రాహ్మణ్ కాదు. మనం రకరకాల పేర్లు పెట్టుకున్నాం మనం అర్థం కావడానికి. నిజం చెప్పాలంటే అన్నీ ఈ పేర్లు సృష్టించిందంతా మన ఋషులు, వాళ్ళు రిసీవ్ చేసుకుని ఉండొచ్చు ఆ పేర్లు, లేదా ఆ మహానుభావులకు అసలు ఈ ఆలోచనలు ఎందుకు వస్తాయి, అందుకని వాళ్ళు పెట్టిన పేర్లే. సృష్టి జరగడాన్ని బ్రహ్మ, బ్రహ్మ వచ్చి రజోగుణం అంతే, అంటే సృష్టి చేయటం అనమాట. తర్వాత ఆ సృష్టిని నిలబెట్టడం ఎవరు, రజోగుణం. సృష్టిని నిలబెట్టేది సమత్వం చేయించడం వచ్చి మళ్ళీ విష్ణుమూర్తి అంటే మేనేజ్మెంటు. ఓంకారం చెప్పుకున్నాం కదా, ఓం సృష్టి, మెయింటెనెన్స్, లోపలికి తీసుకోవటం, డిజాల్వ్ అయిపోవటం. మళ్ళీ డిజాల్వ్ అవ్వడం ఎవరు, నిద్రపోయే స్థితి తమోగుణం. అంటే ఏంటి, సృష్టి స్థితి లయ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సత్వతమో రజోగుణాలు. మళ్ళీ వీళ్ళు వీళ్ళకి పేర్లు, వీళ్ళకి తయారు చేసిన భార్యల పేర్లు కూడా చూద్దాం. బ్రహ్మ భార్య సరస్వతి, ఆమె వచ్చి సత్వగుణం. ఆ తర్వాత ఏంటి, సత్వగుణం రజోగుణం కలిపి సృష్టి మొదలుపెట్టారు. ఆ తర్వాత ఇంకెవరు, విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి రజోగుణం, అంత డబ్బు అంతే కదా, మెయింటైన్ కావాలంటే డబ్బు కావాలి కదా. మళ్ళీ ఆ తర్వాత ఇంకొకళ్ళు ఎవరు, ఈశ్వరుడు పార్వతీదేవి, ఆమె వచ్చేసి అంటే ఆమె కూడా మోస్ట్ పవర్ఫుల్ అనమాట. అంటే ఏంటి, ఈ మూడు గుణాలకు అనుగుణంగానే అన్నీ జరుగుతాయి. ఇప్పుడు మనం భగవద్గీతను ప్రస్తుత పరిస్థితులను మాట్లాడుకుంటున్నాం కదా, మన పెళ్ళిళ్ళు కూడా అంతే. ఒక సత్వగుణం ఉన్నవాళ్ళు, ఒక తమో గుణం ఉన్నవాళ్ళు, లేదంటే ఒక రజోగుణం ఉన్నవాళ్ళు, ఒక సత్వగుణం ఉన్నవాళ్ళు, ఇట్లా కాంబినేషన్ ఉంటుంది. ఎందుకు, సృష్టి పద్ధతిగా జరుపుకుంటూ పోవాలని. అంటే ఏంటి, ఈవెన్ దేవతల్లో కూడా రెండు గుణాలు కలవల, ఇంకా మన మనుషుల్లో ఎలా కలుస్తాయి? కాకపోతే రెండు గుణాలు కలవకపోయినా ఇదంతా మనం సృష్టి కోసం చేస్తున్నాము, ఇది పరమాత్మ తత్వంలో నా ముందుకు వచ్చినటువంటి మనుషులు అని ప్రతి చోట ఒక్కరోజు పెద్దయినా గౌరవంగా చూడాలి. మనతో సమంగా ఉన్న స్నేహితులను స్నేహంగా గౌరవించాలి. 3, మనకంటే చిన్నవాళ్ళు అనుకున్న వాళ్ళని క్షమించాలి. 4, మనం వాళ్ళ దగ్గర ఉంటే ఇబ్బంది పడతాం అనుకున్నప్పుడు వాళ్ళని చూసి పారిపోవాలి. అంటే ఇండిఫరెంట్గా ఉండడం, తిథి దాన్ని ఏమంటారు, ఉపేక్ష అంటారు. ఈ 4 కూడా ఎందుకు, మన మనసు మీద మనం పనిచేసుకోవాలి. అల్టిమేట్గా ఇప్పుడు భగవద్గీతలో కూడా చెప్పింది ఏంటి, ఎప్పుడైతే నీ మనసు నిశ్చలం అవుతుందో అప్పుడు నువ్వు సత్యాన్ని అర్థం చేసుకుంటావు. ఇప్పుడు అర్జునుడికి జరిగింది కూడా అదే కదా. ఫస్ట్ చాప్టర్లో అర్జునుడి పరిస్థితి ఏంటి, గందరగోళంగా ఉన్నాడు, బాణం కూడా పట్టుకోలేకపోయినాడు, కింద పడ్డాడు, ఏడ్చాడు, గందరగోళం చేశాడు. 11వ చాప్టర్కి వచ్చే విషయం అంతా అర్థమైంది. తర్వాత ఏమైనాడు? కూలైనాడు. ఓహో, నాకు విషయం అర్థమైంది, ఇందులో నాదేం లేదు, ఇంకా నాకేదన్నా ఉంటే సత్యం చెప్పవయ్యా అని అడిగాడు. అంటే అర్థం ఏంటి? ఈ మూడు గుణాలు దాటినటువంటి స్థితికి మనం వెళ్ళినప్పుడు అదే ఉన్నదంతా అదే తత్వం అనేటువంటి విషయం గ్రహిస్తుంది. ఇప్పుడు ఇక్కడ చెప్పిన కాన్సెప్ట్ ఏంటి భగవద్గీతలో? నిరాకారమైనటువంటి పరమాత్మ తత్వం నుంచే అన్నీ వచ్చాయి. ఆ వచ్చాయి అనేటువంటి విషయాన్ని మనకి భగవాన్ మనకి బోధిస్తున్నాడు. అంటే ఏంటి? ఆ పరమాత్మ తత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు. మనం కూడా ఏంటి, మనకు సంబంధించినటువంటి పర్సనల్ కోరికలు, ఈ చెత్త చెదారం అంతా పట్టించుకోకుండా ఏం చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా, ఏం తింటున్నా భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి భావంలో మనం ఉండగలగటమే ఆధ్యాత్మిక సాధన. ఇప్పుడు మనం రేపు 26 ఉంటుందనుకుంటా, అది రేపు కంటిన్యూ చేద్దాం. నమస్తే.